ఓం నమ శివాయ నమో నారాయణయ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమ హరి మా ఛానల్కి స్వాగతం డిసెంబర్ నెల ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు పుట్టినటువంటి వారందరు కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి తులారాశిలో బుధ సంచార స్థితి వృచ్చిక రాశిలో రవి కుజ శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి రాశి వారికి అర్ధాస్తమ శని సంచార స్థితి అష్టమ గురు సంచార స్థితి వ్యయంలో ఏడాది తర్వాత రవి కుజ శుక్ర సంచార స్థితి ఉన్నప్పుడు గ్రహదోషం అధికంగా ఉన్నప్పుడు స్వామికి స్మరణ కూష్మాణ దీపం ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం రాశిలో ఏ నక్షత్రాలు వస్తానుగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రం ఒక పాదం కలిపితే రాశి రాశాధిపతి దేవగురు బృహస్పతి తృతీయంలో రాహు అర్ధాష్టమ శని అష్టమంలో గురు అంటే మేజర్గా ఉండబడిన గ్రహాలు అనుకూలంగా లేవు ఇలాంటి కాల సమయంలో ఆధ్యాత్మిక చింతన సత్ప్రవర్తన వీలైతే యోగా ఆసనం మెడిటేషన్ వాటిని ఏర్పాటు చేసుకోవడము అసలే ఇది శీతాకాలం అంటే చలికాలం అవ్వడం వలన గోరువేశ్వరి నీరు గోరువేశ్వరి ఆహారం భుజించడం వీలైనంతవరకు మౌనం ధ్యానం దేవతారాధన గురువులతో సత్సంగము ఆధ్యాత్మిక తీర్థయాత్ర సేవారంగంలో పాల్గొనడం వలన అనేక సమస్యలు తొలగిపోతాయి లేకపోతే శారీరకంగా మానసికమైనటువంటి రుగ్మతలు అష్టమ అనేక రకాలైనటువంటి నరాల బలహీనత రక్తహీనత పారాలసిస్ అనేటువంటి కంటి చెవి దేహానికి సంబంధించినటువంటి వెన్నెముక సమస్యలు నరాల బలహీనతలు పొంచి ఉన్నాయి అదే కాకుండా ఏడాది తర్వాత రవి భగవానుడు వ్యయంలో అలాగే కుజుడు కూడా కుజు కుజుడు కూడా వ్యయంలో ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు పొంచి ఉన్నాయి వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి అలాగ పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలు కూడా పొంచి ఉన్నాయి ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు భ భక్తితత్వంగా ఉండడం ఎవరైనా ఏదైనా చెప్తే దాన్ని చిరునవ్వుగా స్వీకరించగలగాలి కనుక ఇలాంటి కాల సమయంలో దత్తాత్రేయ స్వామి వారి యొక్క గురుచరిత్ర పారాయణ చేయడం మెడిటేషన్ చేయడము కాళభైరవ స్వానికి స్మరణ కూష్పాండ దీపము పిండి దీపము నారికెల దీపాన్ని ఏర్పాటు చేసుకోవడము కుక్కకు కాకి భక్తులకు ప్రసాదాన్ని పంచగలిగినట్లయితే దోషం నివారించుకొని పరిస్థితిని అర్థం చేసుకొని రాబోయే కాలంలో ఐశ్వర్యానికి ఆనందానికి ఎలా పొందాలో సంపూర్ణంగా స్వాగతం పలకడానికి సదవకాశాలున్నాయి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరీ సోదరీమణులు విదేశాల్లో ఉండబడినవారు సకాల భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు కాంట్రాక్ట్ రంగంలో ఉండబడినవారు యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్ క్రియేటివిటీ రంగాల్లో ఉండబడిన వారికి చాలా సృజనాత్మకత అవసరం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి డిసెంబర్ నెలలో మనం ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం నాలుగవ తారీఖున దత్తాత్రేయ జయంతి పన్నెండవ తారీఖున కాళభైరస్వామి యొక్క జయంతి అలాగనే ఇరవయ తారీఖున మాసంలో వచ్చేటువంటి అమావాస్య చాలా విశేషమైన రోజుగా మనం గమనించగలగాలి అలాగనే మనకు సంవత్సరం అంటే ఆంగ్ల సంవత్సరంలో చివరలో వచ్చేటువంటి ఇరవై ఏడవ తారీఖు కాళాష్టమి కనుక మనము ఈ పన్నెండవ తారీఖున ఇరవయో తారీఖున ఇరవై ఏడవ తారీఖున కాళభైరవస్వామి యొక్క స్మరణ ధ్యానము కూష్మాణ దీపము నారికేల దీపము పిండి దీపాన్ని ఏర్పాటు చేసుకొని స్వామి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగినటువంటి ఇబ్బందులు అష్టకష్టాలు అనేకమైన ఇబ్బందులకు స్వస్తి పలికి రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి స్వాగతం ఎలా పలకాలో కూడా మనం స్వామివారికి ఆశీస్సులతో మనం పొందగలము కనుక మీరు ఎవరైనా స్వామిని స్మరించాలి ధ్యానించాలి అనుకుంటున్నట్లయితే ఈ నెంబర్ సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో మనకు ఈ పన్నెండవ తారీఖున ఇరవయవ తారీఖున ఇరవై ఏడవ తారీఖున కాళభైరవ హోమ కార్యక్రమం జరుగుతున్నాయి మీ గోత్రనామంలో పంపించినట్లయితే మీకు పూజ చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి స్వామివారి ఆశీస్సులు పొందడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి ఈ కలియుగ కాలంలో కాళభైరస్వామివారిని ఎందుకు స్మరించాలి ఎందుకు ధ్యానించాలి అన్నట్లయితే కలిని నరదృష్టిని శత్రుదృష్టిని సకల గ్రహ దోషాలను సకలమైన క్షుద్బాధలను నరదృష్టి సమస్యలను ఇంటిలో ఉండబడిన వాస్తు దోషాలను అనేక రకాల దోషాలను తొలగింపజేసి మనకు రక్షణగా ఉండేటువంటి భగవంతుడే కాళభైరవ స్వామివారు విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగస్తులకు ఉద్యోగం వ్యాపారస్తులకు జనాకర్షణ ఉద్యోగస్తులకు ప్రమోషను రాజకీయవేత్తలకు పదవి అధికారాలు డ్రైవర్లకు ఎలాంటి ప్రమాదాలు లేకుండా కాపాడేటువంటి ఏకైక భగవంతుడే కాళభైరవ స్వామివారు కనుక మనము కాళభైరవ పూజ కార్యక్రమం పాల్గొందాం కష్టాలకు స్వస్తి పలుకుదాం అస్తైశ్వర్య స్వాగతం పలుకుదాం అలాగనే ఈ యొక్క పాత్ర కాళాభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర ఈ పాత్రను మనం ఇంట్లో ఉంచుకొని ప్రతిరోజు పూజ చేసిన తర్వాత ఇలా శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఇలా కాలమైన స్వామివారిని స్మరిస్తూ పన్నెండు సార్లు ఓం కాలభిరయనమహ అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింప చేయడం వలన సకల శుభం ఐశ్వర్యం ఆనందం మనకు భగవంతుడు దగ్గరగా చేయడం జరుగుతుంది అలాగనే ఈ అక్షయ పాత్రతో పాటి మీకు పన్నెండు రకాల వస్తువులతో దిష్టి తీయించి స్వామి యొక్క ప్రసాదాన్ని తమకి వాట్సప్ ద్వారా కొరియర్ ద్వారా అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల పుట్టినటువంటి సమయం సంవత్సరం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరంలో జాతకాన్ని వ్రాసి పంపించి సవివరంగా సంపూర్ణంగా తెలియచేస్తూ మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి గమనాలను తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఈ కింది సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ కాళభైరస్వామి కాశీసులు దత్తాత్రేయ స్వామి కాశ్యులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం రాజాది రాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహిం కామేశ్వర వై శ్రవణోయ దాతు కురాయ వై శ్రవణాయ మహారాజాయ నమీవో దీర్ఘాయుష్మాన్ భవ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి